వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇయ్యాలి, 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 ఇయ్యాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గత 8 వారు ఈ నిరీక్షణతో వాళ్ళ కుటుంబాల సైతాన్ని కూడా వదిలి నిరాహార దీక్ష చేస్తున్న పాత్రికేయ మిత్రులకు ప్రభుత్వం సహకరించాలని బీసీ సంక్షేమ సంఘ తరఫు నుంచి అందరం కోరుకుంటున్నాం. ఇంకా ఎన్ని రోజులైనా సరే ఏదైతే కోరుకుంటున్నటువంటి
పట్టడం లేదు. మా జర్నలిస్టు యొక్క సోదరులు వారి న్యాయపరమైన డిమాండ్లు తీర్చకుండా మీరు ఈ అలసత్వాన్ని ప్రదర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము మా యొక్క బీసీ సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీకు సహకరించి మీ యొక్క కార్యక్రమాలని ప్రజలకు వారధిగా ఉంటూ ఎంతకో శ్రమనోర్చి వారి కుటుంబాలకు, పిల్లలకు
మా పాత్రికేయ సోదరులందరికీ మేము సంఘీభావం తెలుపుతాం, వారి వెంట నడుస్తామని చెప్పేసి మా దీక్ష శిబిరానికి విచ్చేసిన బీసీ సంఘం నేతలకి, అలాగే వార్డు కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్ ఎందుకంటే అంటే మేము ఈరోజు ఈడ కూర్చున్న ప్లేస్ వారి పరిధిలోనే, రేపు మేము కూర్చుండబోయే భవనం కూడా వారి పరిధిలోనే. వారు మా కౌన్సిలర్, మా తరఫున కొట్లాడే వ్యక్తి అని మేము భావిస్తున్నాం. వారికి కౌన్సిలర్ అనుమల జయశ్రీ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే బీసీ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు వారు సభ
జయశ్రీ హనుమల జయశ్రీ గారు కూడా చాలా చక్కగా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం, మీరు గిట్ట జర్నలిస్టులకు కూడా ఇండ్ల స్థలాలను కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా ఉద్యమాలను విస్తరిస్తామని హెచ్చరిస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
శుభాశీస్సులు తెలియజేస్తూ, నిజంగా మనం ఆలోచించినట్టయితే దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా అత్యుత్తమైన ప్రొఫెషను జర్నలిజం. ఈ జర్నలిజం ద్వారానే ప్రభుత్వానికి తర్వాత ప్రజలకు వారధిగా ఉంటూ అన్ని సమస్యలన్నీ తెలియజేస్తూ వాటిని ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
మరి జర్నలిస్టులకు స్థలాలు కావాలని ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుండి కోరడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా మారిపోయినాయి, కొత్త ప్రభుత్వాలు కూడా వచ్చినాయి. కానీ ఎవరు కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి నిజంగానే ఇది చిన్న విషయము, మరి ఆ జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలని ఇంకా వస్తలేదు. దాని కొరకు జర్నలిస్టులు తర్వాత మా తరఫున కూడా మీ అందరికీ కోఆపరేషన్ చేస్తూ ఈ యొక్క స్థలాలు పొందే వరకు కూడా తప్పకుండా మనము కలిసి పోరాటం చేస్తామని నేను మా బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా కోరుతున్నాను. జై హింద్.
పూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి మన పాత్రికేయ మిత్రులను ఏ గవర్నమెంట్ వచ్చినా వదిలిపెట్టేసి కేవలం వాళ్ళను పాత్రికేయులుగానే మాత్రమే వాడుకుంటూ వాళ్ళ స్వలాభం కోసమే వాడుతున్నారు. కానీ వాళ్ళకేం కష్టాలు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలనే ఆలోచన కూడా ఏ ప్రభుత్వం వచ్చినా చేయట్లేదు. ప్రతిసారి పోరాటం చేస్తున్నారు. పోరాటం చేసినప్పుడల్లా ఏదో ఒక మాట చెప్పి ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టేస్తున్నది. కానీ ఇవాళ ప్రభుత్వం నడవాలన్నా ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అంటే వాళ్ళు చేసే పథకాలు ఏవైనా ప్రజలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పత్రికా మిత్రులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. ప్రజలకు విషయాలు తెలియాలంటే వీళ్ళు లేకపోతే అసలు విషయాలే తెలియదు. ఇవాళ మేము ఇవాళ యానిమల్ కేర్ సెంటర్ అని చెప్పి ఇవాళ ఇనాగ్రేషన్ చేసారు. అంటే కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు అని రోజు పేపర్లలో టీవీలలో చూస్తున్నాం. ఇవాళ అది ఇనాగ్రేషన్ అయింది అంటే ఇవి ఇనాగ్రేషన్ కార్యక్రమం తెలియాలంటే ఇవాళ పాత్రికేయులు ఉండాలి. మరి ఆ విషయం తెలియాలంటే ప్రజలకు వెళ్ళాలంటే మరి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కూడా ఖచ్చితంగా దీన్ని అంటే మన పని, ఇప్పుడు మన పని ఇంటి పని అయితే ఏ రకంగానైతే కష్టపడి సాధించుకుంటామో ఇవాళ మన ఇంటి పని మన వాళ్ళు అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతారు ఎమ్మెల్యే గారైనా ఎమ్మెల్సీ గారైనా. ఎందుకంటే మన కుటుంబ సభ్యులే కదా వీళ్ళు కూడా. మన కుటుంబంలో ఒకరు కష్టం వస్తే మనం ఖచ్చితంగా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ కష్టం తీరేదాకా పోరాడతాం. ఇవాళ వీళ్ళని ఎందుకు ఒక 100-150 మంది మాత్రమే ఉన్నారు కావచ్చు నాకు తెలిసి, అంత చిన్న పెద్ద కలిస్తే. మనం ఎందుకు ఇవాళ 4000 ఇండ్లు గతంలో ఇచ్చిన 4000 ఇండ్లు పోగా మళ్ళీ 4000 ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. ఇవాళ మనకి ఎక్కడంటే అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది. ప్రభుత్వ స్థలాల్లో కేవలం వీళ్ళు అడిగేదంత వాళ్ళ డిమాండ్ ప్రకారం 300 చదరపు గజాలు ఇవ్వాలంట. కానీ అంత కాకపోయినా కనీసం వీళ్ళకి ఎంత ఒక ఇల్లుకి ఎంత అవసరం ఉంటుందో 150 గజాల 200 గజాల ఖచ్చితంగా ఇచ్చినట్టయితే మీరు ఒకటండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం మన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేం, ప్రజల మన ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలలో ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఇవాళ నేను ఈ ఉండి వాళ్ళ పోరాటానికి నేను మద్దతు తెలుపుతూ ఖచ్చితంగా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే వారికి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారిని కూడా చాలా వరకు ఎంత వీలైతే అంత ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ సాధన కొరకు నా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నాకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను. నాకు